Megastar Chiranjeevi Vishwambhara నుంచి ఫస్ట్ సింగిల్ అప్డేట్ రానే వచ్చేసింది. యూవీ క్రియేషన్స్ బ్యానర్ మీద వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ యొక్క చిత్రానికి కీరవాణి సంగీతం అందిస్తూ ఉన్నారు. రీసెంట్గానే ఈ యొక్క ఫస్ట్ సింగిల్ షూటింగ్ పూర్తయిందని సమాచారం. ఇక ఈ యొక్క పాటలోనే సాయి ధరమ్ తేజ్, నిహారిక కూడా కనిపించేలా ఉన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ యొక్క పాటను ఏప్రిల్ 12న రిలీజ్ చేయబోతున్నట్లు తాజాగా ప్రకటించారు. రామరాము అంటూ సాగే ఈ యొక్క ఫస్ట్ సింగిల్ను ఏప్రిల్ 12న విడుదల చేయబోతున్నట్లు ప్రకటిస్తూ వదిలిన పోస్టర్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటూ ఉంది. విశ్వంభర సినిమా గత కొన్ని నెలల నుంచి ఎలాంటి అప్డేట్ లేదన్న సంగతి తెలిసిందే. విశ్వంభర గ్లింప్స్ ద్వారా వచ్చిన నెగిటివ్తో టీం అంతా మళ్ళీ ప్యాచ్ వర్క్ బిజీగా పడిపోయింది. ఇక విఎన్ఎఫ్ఎక్స్ పనులు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశారని అంటూ ఉన్నారు. గ్రాఫిక్స్, విఎన్ఎఫ్ఎక్స్ పనుల మీద మళ్ళీ వశిష్ఠ కూర్చున్నాడని, అందుకే చాలా ఆలస్యం అవుతూ వచ్చిందంటూ ఉన్నారు. వశిష్ఠ మ్యూజిక్ సెట్టింగ్స్ గురించి అయితే కీరవాణి మాత్రం అప్డేట్ ఇస్తూ ఉన్నాడు. ఇక కీరవాణి తన టీం అందరితో కలిసి ఈ మధ్య చిరంజీవిని కలిసిన సంగతి కూడా తెలిసిందే. సింగర్లంతా కలిసి చిరంజీవితో ఫోటో దిగిన మూమెంట్ను నెట్టింట్లో షేర్ కూడా చేశారు. ఇక ఇది ఆ పాటకు సంబంధించిన రికార్డింగ్ అనే తెలుస్తూ ఉంది. రామరామ అంటూ సాగే యొక్క భక్తి గీతం సినిమా ఆరంభంలో ఉంటుందని సమాచారం. ఇక ఈ యొక్క పాట చాలా ప్రత్యేకంగా నిలుస్తుందని మేకర్లు చెబుతూ ఉన్నారు. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క పోస్టర్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక విశ్వంభర సినిమాను జూన్లో రిలీజ్ చేయాలని అనుకుంటూ ఉన్నారట. ఇంద్ర రిలీజ్ అయిన డేటును సెంటిమెంట్గా పెట్టుకొని విశ్వంభర విడుదల చేయాలని అనుకుంటూ ఉన్నారట. ఇది వరకు అయితే మే 9న రిలీజ్ చేస్తారని టాక్ వచ్చింది. జగదేక వీరుడు అతిలోక సుందరి రిలీజ్ అయిన తేదీన విశ్వంభర వస్తుందని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆ టైంకు రావడం అసాధ్యమని తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క ఫస్ట్ సింగిల్కు సంబంధించిన ఈ యొక్క అప్డేట్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.